Myna stories.
రేయ్, ఇలా అయితే ఈ జన్మలో నీ లవ్ సక్సెస్ కాదురా, నేను గ్యారంటీ. అవునరా, జీవితాంతం నువ్వు ప్రేమ పిపాసిలా దేవదాస్ సినిమాలో నాగేశ్వరరావులా ప్రేమ పాటలు పాడుకుంటూ మిగిలిపోవటం ఖాయం. అలా శపించకండిరా, పైన తదాస్తు దేవతలుంటారంట. ఇంత భయస్థుడివి నీకెందుకురా ప్రేమాదోమ? అనండిరా అనండి, చూస్తూ ఉండండి. ఏదో ఒకరోజు ధైర్యం చేసి వైషుకి ప్రపోజ్ చేస్తాను, అప్పుడు చెప్తాను మీ సంగతి. జరిగే వాటి గురించి మాట్లాడరా, కల్లో కూడా జరగని వాటి గురించి ఎందుకు చెప్పు
అని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. సిద్ధు college నుంచి ఇంటికి వెళ్ళేసరికి మేనమామ శంకరం ఇంట్లో ఉంటాడు.
బావున్నావు మావయ్య? ఆ బావున్నాను రా అల్లుడు, నువ్వెలా ఉన్నావు? బావున్నాను మావయ్య. బాగా చదువుకుంటున్నావా? ఆ రేవతి బాగుందా మావయ్య? ఆ బావుందిరా, బావని అడిగానని చెప్పమంది.
అలాగా అన్నయ్య, నా కోడలికి తన బావంటే ఎంత ప్రేమో.
అవును చెల్లెమ్మా, అదెప్పుడూ మీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, ఈరోజు నువ్వు చదువుకుంటున్నావంటే కారణం మీ మావయ్యేరా.
అవునరా, అప్పట్లో మన పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండేది. నిన్ను చదివించే స్తోమత మాకు లేదని నిన్ను చదువు మాన్పించేస్తే మీ మామయ్యే తన డబ్బుతో నిన్ను చదివిస్తున్నాడు. ఎందుకో తెలుసు కదా?
అబ్బా తెలుసులేమ్మా, ఇలా రోజుకి వంద సార్లైనా ఈ విషయాన్ని గుర్తు చేస్తుంటారు. మామయ్య కూతురు రేవతిని నాకిచ్చి పెళ్లి చేయటం కోసమే కదా.
అవునరా, కాకపోతే మా భయం మాది. ఏరు దాటాక తెప్ప తగలేసినట్టు కాలేజీలో ఎవరినైనా ప్రేమిస్తే ఇచ్చిన మాట పోతుందని మా భయం మాకుంటుంది కదా
అలా ఎందుకు చేస్తానమ్మా, ఎప్పటికీ చేయను. నాకు ఆ మాత్రం కృతజ్ఞత లేదనుకుంటున్నారా? ఎప్పటికైనా రేవతియే నా కాబోయే భార్య. నా మేనల్లుడు అలాంటివాడు కాదులే, మాట మీద నిలబడతాడు. Thanks మావయ్య, కనీసం మీకైనా నా మీద నమ్మకం ఉంది.
అని తన గదిలోకి వెళ్ళి vaishu గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ vaishu ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. vaishu తనలో తాను, పాపం సిద్ధు నన్ను నోట్స్ అడగటానికే తెగ తికమక పడిపోయాడు. ఇలా అయితే మరి ఎలా ప్రపోజ్ చేస్తాడు? తలుచుకుంటుంటేనే నవ్వొస్తుంది. బాడీగార్డ్లా నా వెనకాలే తిరుగుతాడు కాని ఒక్క ముక్క కూడా మాట్లాడడు. ఏదేమైనా ప్రేమించేవాణ్ణి వెనక తిప్పుకుంటుంటే ఆ ఫీలింగ్ మాత్రం చాలా బావుంటుంది అని అనుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటుంది. అది గమనించిన vaishu తల్లి, ఏంటే తినటం కూడా మానేసి నీలో నువ్వే మాట్లాడుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటున్నావు?
ఆ మాటకి ఉలిక్కిపడుతుంది vaishu. అబే ఏం లేదమ్మా.
ఏంటే నువ్వు ఎప్పుడు దాన్ని ఏదో ఒకటి అంటూనే ఉంటావు? ప్రతి చిన్నదానికి దాని మీద అనుమానం దేనికి?
అనుమానం కాదండి, ఈడొచ్చిన ఆడపిల్ల ఏదైనా తేడా జరిగి తర్వాత ఏడవటం కంటే ముందే జాగ్రత్త పడటం మంచిది కదా అని.
జాగ్రత్త మంచిదే, కానీ మరీ ఇంత అతి జాగ్రత్త అవసరం లేదు. అమ్మాయికంటూ కొన్ని సరదాలు ముచ్చట్లు ఉంటాయి. వాటిని గుర్తు చేసుకొని సంతోషపడకూడదా ఏంటి?
సర్లేండి, మీరు మరీ దాన్ని వెనకేసుకురాకండి. రేపేదైనా తేడా జరిగితే మిమ్మల్నెవ్వరూ ఏమీ అనరు. తల్లి పెంపకం సరిలేదని నన్నంటారు. అమ్మా ఏంటిది, నా గురించి తెలీదా మీకు? మీకు తలవంపులు తెచ్చే పనులు నేనెప్పటికీ చేయను
అది నా కూతురంటే. ఇక పిచ్చి పిచ్చి అనుమానాలు ఆలోచనలు మాని భోజనం చేయండి
అని అనుకుంటారు. అక్కడ సిద్ధు తనలో తాను,
ఇక లాభం లేదు. నా ఫ్రెండ్స్ నోరు మూయించాలంటే నేను వీలైనంత త్వరగా వైషుకి ప్రపోజ్ చేయాలి. వైషుకి డైరెక్ట్గా వెళ్ళి ప్రపోజ్ చేయటానికి ధైర్యం చాలటం లేదు. కాబట్టి లవ్ లెటర్ రాస్తాను
అని అనుకొని ఓ లవ్ లెటర్ రాయటం మొదలు పెడతాడు. అప్పుడే సిద్ధు తల్లి తన గదిలోకి వస్తుంది. వెంటనే సిద్ధు లెటర్ని బల్ల కింద దాచిపెడతాడు. ఏంట్రా ఏం చేస్తున్నావు?
అబ్బే ఏం లేదమ్మా, డ్రాయింగ్ వేస్తున్నా.
జాగ్రత్త, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు అని వెళ్ళిపోతుంది
అమ్మో, కొంచెంలో దొరికిపోయేవాణ్ణి
అని ఊపిరి పీల్చుకుంటాడు. లవ్ లెటర్ రాయటం పూర్తవుతుంది. కాని వైషూకి ఆ లవ్ లెటర్ ఎలా ఇవ్వాలో అర్థం కాక దాన్ని జేబులో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఓ రోజు మార్కెట్ దగ్గర vaishu కనిపిస్తుంది. vaishu కూరగాయలు కొంటూ ఉంటుంది. చేతిలో లెటర్తో తాను కూడా కూరగాయలు తీసుకున్నట్టు నటిస్తూ ఉంటాడు సిద్ధు. అతన్ని చూస్తుంది vaishu. తనలో తాను, అసలే అమ్మకి నా మీద అనుమానం, ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేస్తుంది. అలాంటిది ఈ సిద్ధు నన్ను ఫాలో అవుతున్నాడని తెలిస్తే ఇంకేమైనా ఉందా? నా తాట తీస్తుంది. నాన్నకి చెప్పి ఆయనకి నా మీద ఉన్న ప్రేమని పోగొడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి అని సిద్ధు వైపు చూడకుండా వచ్చిన పని చేసుకుంటూ ఉంటుంది. సిద్ధు తనలో తాను
ఈరోజు ఎలాగైనా వైషుకి లెటర్ అందేలాగా చేయాలి.
అని అనుకుంటాడు. కూరగాయలు తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది vaishu. సిద్ధు వెనకాలే వస్తుంటాడు. ఇదేంటి, సిద్ధు నా వెనకాలే వస్తున్నాడు? మా అమ్మ చూస్తే ఇంకేమైనా ఉందా అని భయంతో వైషూకి ఒళ్ళంతా చెమటలు పడతాయి. సిద్ధు వైషూకి దగ్గరగా వచ్చి లెటర్ని తన కూరగాయల బుట్టలో వేసి వెళ్ళిపోతాడు. అది చూసి షాక్ అవుతుంది vaishu. ఆ లెటర్లో తన మీద ఇష్టముంటే ఊరి చివర మర్రి చెట్టు దగ్గరకు రమ్మని రాసి ఉంటుంది. వెంటనే లెటర్ తీసి దాచిపెడుతుంది. సిద్ధు మర్రి చెట్టు దగ్గర టెన్షన్ టెన్షన్గా vaishu కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరోవైపు vaishu తనలో తాను, తనంటే ఇష్టముంటే ఊరి చివరికి రమ్మని రాశాడు సిద్ధు. ఇప్పుడు బయటికి వెళ్తే ఎక్కడికని అడుగుతుంది అమ్మ. వెళ్ళకపోతే తనంటే ఇష్టం లేదేమో అనుకుంటాడు సిద్ధు. నా పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలాగా ఉంది అని అనుకుంటూ ఉపాయం కోసం అటూ ఇటూ తిరుగుతూ తెగ ఆలోచిస్తుంది. అలా చాలాసేపు గడుస్తుంది. అక్కడ సిద్ధు,
vaishu ఇంకా రాలేదేంటి? కొంపదీసి తనకి నేనంటే ఇష్టం లేదా? ఇప్పటివరకు తనొస్తే ఏం మాట్లాడాలా అని టెన్షన్ పడ్డాను. కానీ ఇప్పుడు తను రాదేమోనని భయంగా ఉంది. దేవుడా, ఎలాగైనా vaishu వచ్చేలాగా చెయ్యి
అని అనుకుంటూ ఉంటాడు. అక్కడ vaishu, ఏదైతే అదైంది, నోటికొచ్చిన ఏదో ఒక సమాధానం చెప్దాం అని బయలుదేరుతుండగా ఆమె తల్లి, ఈ టైంలో ఎక్కడికే బయలుదేరావ్? అమ్మా, అది అది నా ఫ్రెండ్ దీప్తి దగ్గరికి నోట్స్ రాసుకుందామని. మరైతే బుక్స్ ఏవి? గతుక్కుమంటుంది vaishu. అవును కదా, బుక్స్ మర్చిపోయానేంటి అని గబగబా బుక్స్ తెచ్చుకుంటుంది. ఇంటికి త్వరగా రా. అలాగే అమ్మా అని బయటికి వచ్చేస్తుంది vaishu. కొద్దిసేపటికి ఊరి చివర ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్తుంది. వైషుని చూసి సిద్ధుకి సంతోషం, టెన్షన్ రెండూ పెరిగిపోతాయి. ఏంటి సిద్ధు, నీ మనసులో మాట చెప్పటానికి ఇన్నాళ్లకు ధైర్యం వచ్చిందా? అది కూడా లెటర్లో.
అవును vaishu, ఎందుకో నాకు ఇలాంటివంటే కొంచెం భయం.
సిద్ధు, మనం పెళ్లి చేసుకుంటాం కదా అని అడగ్గానే సిద్ధుకి వాళ్ళ మామయ్య కూతురు రేవతి గుర్తుకొస్తుంది. ఒక్క క్షణం సైలెంట్ అవుతాడు. మాట్లాడవేంటి సిద్ధు?
అదేంటి అలా అడిగావు vaishu? ఎవరైనా ప్రేమించుకునేది పెళ్లి చేసుకోవటానికే కదా.
అది కాదు సిద్ధు, కొంతమంది సరదాకి టైంపాస్ కోసం కూడా లవ్ చేసుకుంటున్నారు. అలా అయితే ముందే చెప్పు, ఎవరి దారి వాళ్ళు చూసుకుందాం.
చిచి, నేను అలాంటి వాణ్ణి కాదు vaishu. నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను. మనం ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాం. నా మాట నమ్ము. I love you Vaishu.
I love you too Siddhu అని ఒకరికొకరు ప్రపోజ్ చేసుకుంటారు. అలా వారి ప్రేమ ప్రయాణం మొదలవుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.